నర్సరావుపేట రోటరీ క్లబ్ 119వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాగ్దేవి విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రోటరీ క్లబ్ 119వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక నర్సారావుపేటలోని వాగ్దేవి డిగ్రీ కళాశాల నందు రెడ్ క్రాస్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ మరియు వాగ్దేవి విద్యాసంస్థల ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మరియు వాగ్దేవి విద్యాసంస్థల చైర్మన్ మరియు రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోటరీ క్లబ్ 119 సంవత్సరాలు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వాగ్దేవి కళాశాల నందు రెడ్ క్రాస్ సొసైటీ మరియు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని ప్రారంభించడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ యొక్క రక్తదాన శిబిరంలో వాగ్దేవి విద్యా సంస్థల నుంచి సుమారుగా 20 మంది విద్యార్థులు రక్తదానం చేశారని తెలిపారు. అదేవిధంగా గతంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నర్సరావుపేటలో మరియు వివిధ ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కొత్తూరి శ్రీనివాస్, వాగ్దేవి విద్యా సంస్థల కరస్పాండెంట్ చైర్మన్ రాయల శ్రీనివాసరావు, ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ మరియు కట్ల రామకోటేశ్వరరావు, రోటరాక్ట్ క్లబ్ ప్రెసిడెంట్ కోళ్ల సుభాష్ మరియు Jayanth, Red Cross Society vice chairman Sharath మరియు వాగ్దేవి విద్యా సంస్థల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళ ప్రజాసు నీ ఓపిక కాదు, ఎంత వస్తామంటా అంటే రెండు చేతులు ఉతుక్కోవచ్చు, బాగా పెద్ద సైజు అయితే సైజ్ ఏదైనా ఒక చేతి ఉతుక్కోవచ్చు.
మనం ఇట్లా నిల్చున్నావా? దా ఇట్రా.
సరే రండి.
ఇటు ఇద్దరు ఇటు ఇద్దరు నిల్చోండి. దా సుభాష్ ఇట్రా, మాస్టర్ పక్కరా. ఇయ్య నిల్చోడు సరిపోతుంది, పైన రాదు.
క్రమంగా రోటరీ ఇంటర్నేషనల్ 119వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాభినందనలు. అలానే ఈరోజు రోటరీ క్లబ్ ఫార్మేషన్ డే సందర్భంగా Red Cross Society of India శాఖ నర్సరావుపేట palnadu జిల్లా వారి ఆధ్వర్యంలో, అలానే వాగ్దేవి కళాశాల డిగ్రీ కళాశాల నర్సరావుపేట వారి ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చి విద్యార్థులు అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. దీనికి సహకరించినటువంటి రెడ్ క్రాస్ సొసైటీ కార్యవర్గానికి, అదేవిధంగా వాగ్దేవి కళాశాల ప్రత్యేకంగా రాయల శ్రీనివాస్ గారు, శరత్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వాగ్దేవి కాలేజీ అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకు కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరొక్కసారి 119వ రోటరీ ఇంటర్నేషనల్ ఫార్మేషన్ డే సందర్భంగా అందరికీ శుభాభినందనలు.
నమస్కారం అండి.
రోటరీ ఆర్గనైజేషన్ అనేది ఇవాళ పుట్టినరోజు సందర్భంగా మరి 119 సంవత్సరాలు ఈ రోజుకి రోటరీ పూర్తి చేసుకుంది. మరి 119వ సంవత్సరం సందర్భంగా మరి మా వాగ్దేవి డిగ్రీ కళాశాలలో మా విద్యార్థులతో మరి బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ 119 సంవత్సరాల రోటరీ చరిత్రలో ఎన్నో మైలురాళ్ళను అధిగమించడం జరిగింది. మరి పోలియో నిర్మూలన కంప్లీట్గా ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలన చేసినటువంటి ఘనత కూడా మరి రోటరీదే. అలానే రోటరీ అంబులెన్స్లు ఎన్నో ఇచ్చింది. అలానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎన్నో సేవల్ని అందించడం జరిగింది. అలానే మరి పేషెంట్స్కి డయాలసిస్ మిషన్స్ కూడా నర్సరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో లాస్ట్ ఇయర్ ఒక 50 లక్షల రూపాయలు విలువ గల కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇలానే 100% లిటరసీలో భాగంగా ప్రతి స్కూల్లో మరి బెంచీలు లేనటువంటి ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా కూర్చోవడానికి బెంచీలు, వాళ్ళకి టాయిలెట్స్, అలానే ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నిటిని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో మరి సేవలు చేస్తున్నటువంటి రోటరీ క్లబ్ ఇండియా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి మాకు సహకరించినటువంటి మా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వైస్ చైర్మన్ గారు అయినటువంటి శరత్ గారు, అలానే రోటరీ క్లబ్ ఆఫ్ నర్సరావుపేట కొల్లా సుభాష్ ప్రెసిడెంట్ గారు, అలానే వారి టీము, అట్లానే మా వాగ్దేవి విద్యా సంస్థల యొక్క మా యాజమాన్యం, మా ప్రిన్సిపల్ రాజేంద్ర ప్రసాద్ గారు కోఆర్డినేషను, మరి ఇలానే అందరి యొక్క సహకారంతో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరుపుకున్నందుకు అందరికి కూడా రోటరీ క్లబ్ 119 సంవత్సరాల పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you.